ఆధార్తోనే ఉపాధి హామీ వేతన చెల్లింపులు అమల్లోకి కొత్త విధానం. ఏపీలో రికార్డు స్థాయిలో ఆధార్తో అనుసంధానం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఆధార్ అనుసంధానించి వేతనాలు చెల్లించే విధానం ప్రారంభమైంది. ఈ విధానంపై ఇప్పటికే పలు విమర్శలు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం వాటిని అయితే బేఖాతరు చేసింది. జాబ్ కార్డుతో ఆధార్ అనుసంధానం కాని కార్మికులు ఇకపై వేతనం లభించే అవకాశం లేకుండా పోయింది. ఉపాధి హామీ పథకం కింద జాబ్ కార్డులు కలిగిన వారిలో గత ఏడాది డిసెంబర్ నాటికి దేశవ్యాప్తంగా ముప్పై నాలుగు శాతం మందికి ఆధార్ నెంబర్తో అనుసంధానం జరగలేదు. ఉపాధి హామీ పథకంలో ఆధార్ ఆధారిత చెల్లింపుల పద్ధతిని గత సంవత్సరం జనవరి ముప్పై నాడే ప్రారంభించినప్పటికీ చాలామందికి ప్రాసెస్ అవ్వకపోవడంతో దీన్ని అయితే పొడిగించారన్నమాట. ఈ పద్ధతి కింద కార్మికుడి బ్యాంకు ఖాతా, job card ఈ రెండు ఆధార్తో అనుసంధానించాల్సి ఉంటుంది. ఖాతా భారత జా ఇక్కడ జాతీయ చెల్లింపుల కార్పొరేషన్ మ్యాపింగ్తో కూడా అనుసంధానం అయితే కావాలి. ఆధార్ అనుసంధానాన్ని తప్పనిసరి చేస్తూ ఆదేశాలు జారీ చేసినప్పటి నుంచి కార్మికుల జాబ్ కార్డు తొలగింపు గణనీయంగా అయితే పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో రికార్డు స్థాయిలో job card ఆధార్ కార్డుతో అనుసంధానం కావటం విశేషం. దేశవ్యాప్తంగా గత ఇరవై ఒక్క నెలల్లో ఏడు పాయింట్ ఆరు కోట్ల మంది కార్మికులు ఈ వ్యవస్థ నుండి తొలగించడం కూడా జరిగిందనమాట. ఎందుకంటే ఫేక్గా అంటే తప్పుగా ఎవరైతే ఉండి చేస్తున్నారో వారందరినీ కూడా తొలగించడం అయితే జరిగింది. మొత్తం మీద చూసుకుంటే ఇక నుంచి కొత్త ఆధార్ కార్డు చెల్లింపులన్నీ కూడా ఆధార్ కార్డుని బేస్ చేసుకొని వారి బ్యాంక్ అకౌంట్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ఉపాధి హామీ పనులకు సంబంధించిన నిధులన్నీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మధ్యవర్తులు అయితే ఎవరు ఉండరు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.